ప్రకృతి పద్ధతిని అనుసరించే రైతులంతా తక్కువ పెట్టుబడితో మెరుగైన ప్రయోజనాలు పొందుతున్నారు. అందుకే ఈ విధానాన్ని అన్ని పంటలకు వర్తింపజేస్తున్నారు. రైతు బ్రహ్మానందం సైతం ఇదే చేస్తున్నారు. తను సాగు చేసే దీర్ఘకాలిక పంటలతో పాటు ఏటీఎం వేసుకొని అన్ని విధాలా లాభపడుతున్నారు. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లికి చెందిన రైతు పిచ్చుకల బ్రహ్మానందం ఐదేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. ప్రారంభంలో ఒకే పంటకు ఈ విధానాన్ని అనుసరించిన ఆయన మెరుగైన ఫలితాలు రావడంతో ఐదెకరాల విస్తీర్ణంలో సాగు చేస్తున్న అన్ని పంటలకు విస్తరించారు. దీనిలో భాగంగా జీడి మామిడి, కొబ్బరి, కోకో, నిమ్మ, సపోటాతో పాటు ఇరవై సెంట్ల విస్తీర్ణంలో ఏటీఎం సాగు చేసి అదనపు ప్రయోజనం పొందుతున్నారు.
పిచ్చికల బ్రహ్మానందం గారండి నా పేరు. దేవరపల్లి మండలం. నేను ఎరిగేరిన నుంచే వ్యవసాయం మీద చిన్నప్పటి నుంచే ఆ గేదెలు కాస్తాం, ఆవులు కాస్తాం, అలాగే వ్యవసాయం మీదేనండి. కొబ్బరి తోటల్లో ఏటీఎం, అన్ని రకాల ఆకుకూరలు, రకరకాల కూరగాయలు అన్నీ పండిస్తున్నామండి.
నమస్కారం అండి. దేవరపల్లి గ్రామంలో నేను ఐసీఆర్పీగా పనిచేస్తున్నానండి. నా పేరు కొమ్మర రాదండి. ఈయన పిచ్చుకల బ్రహ్మానందం గారండి. ఈయన మన ప్రకృతి వ్యవసాయానికి మేము వాడే పద్ధతులన్నీ చెప్పడం ద్వారా మేము ఏ విధంగా అయితే మేము ఆయనతో చేపిస్తున్నామో అదే రీతిగా మా యొక్క పద్ధతిలో జీవామృతం ద్వారా కానీ, కోడిగుడ్డు నిమ్మరసం ద్వారా కానీ, అగ్నాస్త్రం ద్వారా కానీ ప్రతిదీ తెగుళ్ళకి, మచ్చలకి, పురుగులకి అన్నిటికీ కూడా మా పద్ధతిలోనే ఆయన వాడడం జరిగిందండి. ఆయన మేము చేస్తూ ఆయనతో చేపిస్తున్నామండి.
దీనిలో భాగంగా కొబ్బరిలో అంతర పంటలుగా ఏటీఎం విధానాన్ని సాగు చేసేందుకు నిర్ణయించుకున్నారు. సాగు చేసేందుకు నిర్ణయించిన భూమిలో ఘనజీవామృతం వేసి దుక్కి చేసి సిద్ధం చేసుకున్నారు.
దీనిలో కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి, దుంపజాతి, పండ్ల మొక్కలతో పాటు ఎర్ర పంటల విత్తనాలు నారు నాటుకున్నారు. వీటికి పదిహేను రోజులకొకసారి ద్రవజీవామృతాన్ని అందిస్తున్నారు. చీడపీడలు నిరోధించేందుకు అగ్నాస్త్రం కషాయాన్ని పిచికారీ చేసుకుంటున్నారు. వీటికి అదనంగా జీడి మామిడిలో ఉత్పత్తి పెంచేందుకు కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణాన్ని అందిస్తున్నారు. కొబ్బరితో పాటు సాగు చేసే నిమ్మ, సపోటా పంటలకు సప్తధాన్యాంకుర ద్రావణాన్ని అందించి మెరుగైన ఫలితాలు సాధిస్తున్నారు. ప్రధానంగా రైతు సాధికార సంస్థ నిర్దేశించిన రాజీలేని సూత్రాలను ఈ సాగులో అమలు చేస్తున్నారు.
ఈ మధ్యకాలంలో అయితే అండి మేము దశపర్ణ కషాయం తయారు చేయడం జరిగిందండి. జీవామృతం కలపడం జరిగిందండి. కోడిగుడ్డు నిమ్మరసం జీడి మామిడికి స్ప్రేయింగ్ చేయించడం జరిగిందండి.
రైతు బ్రహ్మానందానికి పాడి సమృద్ధిగా ఉండటం వల్ల ప్రకృతి పద్ధతిలో పలు పంటలు సాగు చేసేందుకు అవకాశం ఉంటుంది. ఈ విధంగా అన్ని రకాలుగా పరిస్థితి అనుకూలించడంతో ఏటీఎం నుంచి మెరుగైన దిగుబడులు సాధిస్తున్నారు.
ఇప్పుడు బ్రహ్మానందం గారు చేలో అండి కొబ్బరి తోటలో మేము ఏటీఎం వేయడం జరిగిందండి. ఏటీఎంలో వంగ, బెండ, మిర్చి, టమాటా, తీగజాతులు, బీర, కాకర, చిక్కుడి పెట్టడం జరిగిందండి. ఆకుకూరలు వచ్చేసరికి తోటకూర, మెంతికూర, పాలకూర, చుక్కకూర, గోంగూర ఇలా అన్ని ఆకుకూరలు రకాలు పెట్టడం జరిగిందండి.
వీటితో పాటు ఇతర పంటల నుంచి సైతం నాణ్యమైన ఉత్పత్తులు దిగుబడి రావడంతో అనుకూలమైన లబ్ధి పొందుతున్నారు.
ఏటీఎం వేసిన ఆకుకూరలు కాయగూరల ద్వారా అండి వారానికి వచ్చి ఆయనకి ఐదు వందలు ఆరు వందలు ఆయనకి రావడం జరుగుతుందండి. ఈ ఏటీఎం వేయడం ద్వారా అండి పక్కన చుట్టుప్రక్కల రైతులు కూడా ఈ ఏటీఎం ఇలాగ వేయడానికి వారికి కూడా అనేక మంది మమ్మల్ని ప్రోత్సహించి ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారండి.